తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst and social activist Krishna Kumari గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే, బాగున్నాను.
ఎలా ఉన్నారు మ్యామ్? మేము ఇప్పుడు చూసుకుంటే గత కొంతకాలంగా బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పొత్తు ఉంటుందని చర్చలు జరిగాయి. అలాగే ఉండదు అని కూడా చర్చలు జరిగాయి. ఇంకోవైపు చూసుకుంటే బీజేపీ వాళ్ళు అలాగే వైసీపీ వాళ్ళు ఏం చేసినా సరే సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అసలు బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా? పెట్టుకుంటే ఎవరితో పెట్టుకుంటుంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడాలంటే ఏం అర్థం కావట్లా. ఎందుకంటే ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి పరిస్థితి లేదు. అంతు పొంతు లేని అంతులేని కథలాగా సాగుతుంది పొత్తుల వ్యవహారం. ఒకరోజు ఉండేలా ఉంటుంది, ఒకరోజు ఉండేలా ఉండట్లేదు. ఏది ఏమైనప్పటికీ బీజేపీ పార్టీ అటు రహస్యంగా జగన్మోహన్ రెడ్డిని సమర్థించుకుంటూ, జగన్మోహన్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉంటూ, జగన్మోహన్ రెడ్డి చేసే పనులన్నిటికీ సై అంటే సై అనుకుంటా సహాయ సహకారాలు అందిస్తూ అతనితోనూ బాగుంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీతోటి పొత్తుకి ప్రేరేపిస్తూ పవన్ కళ్యాణ్తోనూ ద్వారా పొత్తు కోసం ప్రయత్నం చేసి టీడీపీ పార్టీతోటి దగ్గరగా ఉండాలని చూస్తుంది. ఇక్కడ ఒక ప్రమాదమైన ఆట ఆడుతుంది ఎవరు అంటే ఒక రకంగా బీజేపీ అనే చెప్పుకోవచ్చు. బీజేపీకి క్లారిటీ లేదు. అలాగే దానికి పావుగా ఉపయోగపడుతున్న పవన్ కళ్యాణ్ కూడా క్లారిటీ లేదు. నేను ఒంటరిగా పోటీ చేస్తా, లేదు బీజేపీతోటి కలిసి నేను పోటీ చేస్తా. ఆయనే అన్నున్నాడు ఇంతకుముందు, నాకు రూట్ మ్యాప్ రాలేదు, రోడ్డు మ్యాప్ రాలేదు అని చెప్పి బీజేపీ గురించి అని ఉన్నాడు. కాబట్టి బీజేపీతోటి కలిసి పోటీ చేస్తాడా అంటే అది ఆయన ఇష్టం. ఇప్పుడు పొత్తులు అనేవి ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు నిర్ణయించుకోవాల్సిన విషయం. కానీ పవన్ కళ్యాణ్ తనకి బలం సరిపోదు అనే ఉద్దేశంతో ఒక రాజకీయాల్లో వెన్నుముక లేని వ్యక్తిలాగా ఒక పక్క బీజేపీ మీద ఆధారపడుతున్నాడు. బీజేపీ చేతిలో మొత్తం 3 ఆయుధాలు పెట్టుకోవాలని బీజేపీ చూస్తుంది. ఒకటి, రహస్యంగా సహాయ సహకారాలు అందిస్తూ జగన్మోహన్ రెడ్డి పార్టీని, అలాగే తను ఏదంటే అది చేసేలాగా వినేలాగా పవన్ కళ్యాణ్ని, అలాగే పొత్తు పెట్టుకోవాలా వద్దా, పెట్టుకుందామా వద్దా, పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ ఒక్కడితోనే పొత్తు పెట్టుకుందామా, బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుందామా అనే విషయంలో ఒక తీగ మీద నడకలాగా తెలుగుదేశం పార్టీని ఇట్లా ముగ్గురిని ఆడిస్తూ ఉందన్నమాట. అంటే సర్కస్లో ఆడించినట్టు ఆడిస్తూ ఉంది. ఈ ఆటలో జగన్మోహన్ రెడ్డికి లైన్ క్లియరు. ఎందుకంటే ఆయన ఏమి పొత్తులు పెట్టుకున్న ముందే చెప్పేశాడు, పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను సింహాన్ని, నేను సింగిల్గా వస్తాను, ఇలా రకరకాల డైలాగులు వేసి ఆయన దోవలో ఆయన పనిచేసుకుంటూ వెళ్తున్నాడు. ఇకపోతే టీడీపీ కూడా తను ఒక్కటిగా బరిలో దిగి తన సత్తా ఏంటో నిరూపించుకుందాము అని పార్టీకి ఉన్నప్పటికీ, క్యాడర్కు ఉన్నప్పటికీ, నాయకులకు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఒక రకంగా నువ్వు పొత్తులో ఉంటేనే నీకు క్షేమము అనే సందేశాలని, సంకేతాలని బీజేపీ పార్టీ ఇస్తూనే ఉంది తెలుగుదేశం పార్టీకి. ఎవరి ద్వారా ఇప్పిస్తుంది? పవన్ కళ్యాణ్ ద్వారా ఇప్పిస్తుంది. పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ ద్వారా. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఏ నిర్ణయం తీసుకోవడానికి అసలు ఎలా ఉందంటే ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి రావట్లేదు. కార్యకర్తల వైపు నుంచి, పెద్ద పెద్ద నాయకుల దగ్గర నుంచి టీడీపీ వాళ్ళల్లో ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, అసలు మనం గెలవగలం, మన దగ్గర ఆ సత్తా ఉంది, మనకు అసలు పవన్ కళ్యాణ్ వద్దు, బీజేపీ వద్దు, మనం ఒంటరిగా పోటీ చేసి మన సత్తా నిరూపించుకుందాము అని చాలామందికి ఉంది. కానీ మళ్ళీ కొంతమంది ఏం మాట్లాడుతున్నారు అంటే, ఏమో బీజేపీ ఎన్ని మాయోపాయాలు చేస్తుందో, జిత్తులు మారి నక్కలాగా ఏం చేస్తుందో, మనం ఈసారి అధికారంలోకి రాకపోతే ఎట్లా. నిన్నటికి మొన్న సీఎం గారిని 52 రోజులు జైల్లో ఉంచారు. ఈ జైల్లో ఉంచారు అంటే ఉంచింది జగన్మోహన్ రెడ్డి అయినప్పటికీ ఉంచమని చెప్పింది మటుకు బీజేపీయే కదా, బీజేపీతోటి మనకేమన్నా ప్రమాదం ఉంటుందా అనే ఒక సంశయం ఒకవైపు. మళ్ళీ పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు, నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, నేను మీతోనే ఉంటాను అని చెప్పే మాటలు, ఇలా మరి ప్రభుత్వ వ్యతిరేక ఓటు రకరకాలుగా చీలితే మనం గెలుస్తామా గెలవమా అనే ఒక భయము తెలుగుదేశంలో, ఇలా రకరకాల భయాలు ఆందోళనల మధ్యలో ఈ బీజేపీ చేస్తున్న నాటకాలు ఇవన్నీ చూస్తే ఏ మాటకు ఆ మాట తెలుగుదేశం పార్టీకే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఏమి నిర్ణయం తీసుకుంటారు అనే దానికి మరి ఏమి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఏది ఏమైనప్పటికీ బీజేపీ ఏ రూపంలో వచ్చినా, ఇప్పుడు మనం ఒక సామీప్యం కనుక తీసుకుంటే సీత దగ్గరికి రావణాసురుడు మాయలేడిలాగా వచ్చాడు కదా, అట్లాగే మరి బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ రూపంలో రావటానికి ప్రయత్నం చేస్తుంది అనేది అర్థమైపోతుంది. మరి ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంటే, బీజేపీ పార్టీయే మన రాష్ట్రానికి చాలా నష్టం చేసింది, మనకు రాజధాని లేకుండా చేసింది, మనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎత్తుకెళ్ళిపోతుంది, అలాగే పోలవరం కంప్లీట్ అవనివ్వలేదు, మనము రాష్ట్ర విభజన సందర్భంగా మనం చాలా నష్టపోయాము. ఆ నష్టపోయిన దానికి మనకి దక్కిన ప్రతిఫలం ఏదన్నా ఉంది అంటే పోలవరం ఒక జాతీయ ప్రాజెక్టుగా మన చేతికి వచ్చింది. కానీ మన చేతికైతే వచ్చింది కానీ మనకి వాస్తవ రూపంలో మనకు ఉపయోగపడట్లేదు.
మరి పరిశ్రమలు రావట్లేదు, అలాగే ఇక్కడ ఉపాధి లేదు, అందుకే ఎక్కడ వాళ్ళు అక్కడ ఎటు వాళ్ళు అటు వలస వెళ్ళిపోతున్నారు, ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. వీటన్నిటికీ కారణం బీజేపీ అని నమ్ముతున్నారు.
మేము ఇప్పుడు చూసుకుంటే ఏపీలో బీజేపీకి 12 స్థానాల్లో ఒక్క స్థానం కూడా రాలేదంట. మరి బీజేపీ అసలు ఏపీలో పోటీ చేస్తుందా చేయట్లేదా?
అదే చేస్తే కూడా ఏం చేస్తుంది అంటే పవన్ కళ్యాణ్ ద్వారా పొత్తులో దగ్గరయ్యి ఓ 2 సీట్లు 3 సీట్లు గెలవాల్సిన ఉద్దేశంలో బీజేపీ ఉంది. బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే బీజేపీకి సీట్లు రావు. పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేసినా పవన్ కళ్యాణ్కి సీట్లు రావు. పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి పోటీ చేసినా సీట్లు రావు. ఇప్పుడు బీజేపీని వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ గనక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న ఉద్దేశంలో తెలుగుదేశంతో కలిస్తే అతనికి ఓ 4 సీట్లు వస్తాయి. కాకపోతే అతను ఒక నా బలం ఎంత, నేనెంత, రాజకీయంగా నేను ఎలా ఉన్నాను అనే ఒక అభిప్రాయం వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నాడు అనుకోండి, అది సజావుగా ఉంటుంది. అట్లా కాకుండా నాకు 60 కావాలి, నాకు 70 కావాలి అని ఆలోచించాడు అనుకోండి, దీనివల్ల తెలుగుదేశం క్యాడర్ కూడా అయోమయానికి గురయ్యే పరిస్థితి వస్తుంది, కోపోద్రికులు అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అసలు అంత బలం ఎక్కడుంది పవన్ కళ్యాణ్కి, అన్ని సీట్లు మనం ఎందుకు ఇవ్వాలి? ఒకవేళ ఇచ్చిన తర్వాత పొత్తు ధర్మాన్ని అయితే పాటించాలి కదా. మరి నాయకులందరూ ఇప్పుడు పెద్ద నాయకులు సిద్ధమయ్యి పొత్తులు పెట్టుకుంటారు, కానీ పెద్ద నాయకులు వచ్చి ప్రతి చోట పనిచేయరు కదా. మధ్యస్థాయి నాయకులు, దిగువ స్థాయి నాయకులే కదా పనిచేసేది, ఓట్లు వేయించేది. అసలు వీళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తాడు చంద్రబాబు నాయుడు అనేది ఇప్పుడు తెలుగుదేశం ముందున్న అతిపెద్ద సవాలు. ఈ సవాలుతోటే బీజేపీ తోటి మనం కలిసి ప్రయాణం చేయాలా వద్దా అనే విషయంలో పూర్తిగా అంటే ఒక నిర్ణయం తీసుకోలేకపోవటానికి అదొక కారణం. అందుకని వీటన్నిటి మధ్య చూసుకుంటే ఒక రకంగా పొత్తులు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఎవరు గెలుస్తారు అనేది ఇవాళ పెద్ద బెట్టింగ్ చేస్తారేమో ఇక రేపటి నుంచి. అంటే అంత అంత జూదమారితనంగా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్. అంటే అంత వాస్తవానికి విభిన్నంగాను జూదానికి దగ్గరగా అయిపోయింది తెలుగు అక్కడ పరిస్థితి, రాజకీయ పరిస్థితి. అందుకే ఇప్పుడు మొన్న ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్ చూడండి, బీజేపీ బీజేపీగా పోటీ చేసింది, టీఆర్ఎస్ టీఆర్ఎస్గా పోటీ చేసింది, కాంగ్రెస్ కాంగ్రెస్గా పోటీ చేసింది, ఎంఐఎంను టీఆర్ఎస్ ఒక అవగాహనలో పోటీ చేశారు వాళ్ళు. ఒక కమ్యూనిస్ట్ పార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంది. ఇక్కడ మనకు ఒక క్లారిటీ కనిపించింది, డే వన్ నుంచి క్లారిటీ కనిపించింది. సిపిఎం విడిగా పోటీ చేస్తుందని అనుకోలేదు, కాంగ్రెస్ను వామపక్షాలు కలిసి పోటీ చేస్తాయి అనుకున్నారు. అయితే పోయినసారి ఎలక్షన్స్లో ఒక ఎలక్షన్లో వామపక్షాలు కేసీఆర్కి సపోర్ట్ ఇచ్చినాయి. ఎందుకు ఇచ్చినాయి? ఆ రోజు బీజేపీ అక్కడ బలమైన అభ్యర్థిని పెట్టింది, కాంగ్రెస్ నుంచి వెళ్ళిన అభ్యర్థిని రాజగోపాల్ రెడ్డిని పెట్టింది. మనం ఈ పరిస్థితుల్లో గనక కాంగ్రెస్ ఏమో అనుకున్నంత బలంగా తయారు కాలేదు అప్పటికి. మనం విడిగా పోటీ చేస్తే గనక, లేదు అంటే కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తే ఆ సీటు బీజేపీ తన్నుకుపోయేలా ఉంది అనే ఉద్దేశంతో వాళ్ళు టీఆర్ఎస్ అయితే బలమైన అభ్యర్థి ఉన్నాడు కాబట్టి టీఆర్ఎస్ తరఫున క్యాండిడేట్కి వీళ్ళు సపోర్ట్ ఇచ్చారు. అనుకున్నట్లుగానే టీఆర్ఎస్ పార్టీ గెలిచింది అక్కడ. బీజేపీని అయితే ఆ మాదిరిగా నిలవరించగలిగారు. కానీ అసలు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి అర్థమైపోయింది ఏంటి అంటే, అసలు బీజేపీ సంగతి పక్కన పెడితే ముందు మనం కేసీఆర్నే దించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి వేరే పార్టీలు ఎవరు కలిసి రాలేదు, కలిసి వచ్చే అవకాశం లేదు. సిపిఎంకి సిపిఎం విడిగా పోటీ చేసింది, బీఎస్పీ విడిగా పోటీ చేసింది, ఎవరికాళ్ళు విడివిడిగా పోటీ చేశారు కాబట్టి పెద్ద మాట్లాడుకుంటానికి ఏం కనిపించలా. ఇప్పుడు ఏమైపోయింది ఆంధ్రప్రదేశ్లో, అసలు ఈ ముగ్గురు కలుస్తారా కలవరా, లేదా ముగ్గురు విడివిడిగా పోటీ చేస్తారా అనేది ఆ క్లారిటీ ఇవ్వని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి వేచి చూడాల్సిందే.
చూడాలి పొత్తులు ఎవరు ఎవరితో పెట్టుకుంటారో, అసలు బీజేపీ ఏపీలోకి వస్తుందా రావట్లేదా అనేది కూడా వేచి చూడాలి ma'am. And thank you so much ma'am.
Thank you.